నా పేరు Dr Shivaprasad, నేను One Cardiac Centre నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను అందరూ తరచూ వినే heart attack and what should we do at home, అంటే Heart Attack లాగా అనిపించినప్పుడు కానీ, ఛాతీ నొప్పి వచ్చినప్పుడు కానీ ఏం జాగ్రత్తలు ఆర్ ఏం చేస్తే మన అవుట్కమ్ బాగుంటుంది. నేను మాట్లాడేది ప్రిడామినెంట్లీ మీరు ఇంట్లో ఉన్నప్పుడు. నా ఒపీనియన్లో ఎనీ Chest pain అంటే ఛాతి నొప్పి ఆర్ ఛాతి పట్టేసినట్టు ఉండడం కానీ, సడన్గా ఆయాసంలాగా వచ్చినప్పుడు కానీ, ఇంట్లో అది కనుక ఒక 15-20 నిమిషాల వరకు కంటే ఎక్కువ ఉన్నప్పుడు నా ఒపీనియన్లో ఫస్ట్ మీరు నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి ఒక 12 లీడ్ ఈసీజీ తీసుకోవడం ఇంపార్టెంట్ అండి. దానివల్ల మనకు ఏమన్నా Heart Attack చేంజెస్ ఉంటే ఆ ఈసీజీలో కన్ఫర్మ్ అవుతాయి. మీన్ వైల్ మనం ఇంటికి వెళ్ళేంత వరకు, మనం హాస్పిటల్కు వెళ్ళేంత వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒకళ్ళ ఇంట్లో కనుక ఆస్పిరిన్ ఉంటే ఒక 300 మిల్లీగ్రామ్స్ వేసుకోవచ్చు. రెండోది, తరచూ వింటుంటాం ఏదో హార్ట్ అటాక్ని ఆపే ట్యాబ్లెట్ లేకపోతే అబార్ట్ చేసే ట్యాబ్లెట్ అని. కానీ నేను ఈ సందర్భంగా ఒకటి చెప్పగలుగుతున్నాను ఏంటంటే, అది కొందరు నైట్రేట్ are మీరు సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ కూడా వినుంటారు. అదేం చేస్తుందంటే కొద్దిగా రక్త ప్రసరణను ఇంప్రూవ్ చేసి కొద్దిగా నొప్పి తగ్గియడానికి హెల్ప్ అవుతుంది. కానీ ఇంపార్టెంట్లీ అది కంప్లీట్గా హార్ట్ అటాక్ని ఆపదు ఆర్ అబార్ట్ చేయదు. సో అది మీరు వేసుకోవాలనుకుంటే వేసుకొని ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ అది వేసుకున్నాము హాస్పిటల్ వేసుకున్నాక Heart Attack ఆగిపోతుందనే అపోహలో మాత్రం ఉండకూడదు. ఇంపార్టెంట్లీ ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొందరికి బ్లడ్ ప్రెషర్ కూడా డ్రాప్ అవుతుంది. సో నా ఒపీనియన్లో అది నొప్పి ఉన్నప్పుడు ఒక అవైలబిలిటీ ఉంటే వేసుకొని you should go to hospital rather than staying at home. ఒక్కొక్కసారి బ్లడ్ ప్రెషర్ ఈ సార్బిట్రేట్ వల్ల డ్రాప్ అయ్యి కొందరు కింద కూడా పడిపోతుంటారు. సో ఆ జాగ్రత్తలన్నీ తీసుకొని you should reach hospital immediately. Thank you.